Sir good morning sir.
Good morning sir. కార్యక్రమంలో లైవ్ లో ఉన్నారా సార్?
అవునవును సార్, కార్యక్రమంలో ఎలా ఉన్నాను sir.
Good morning sir. మాకు 24వ వార్డుకు యంగ్ అండ్ డైనమిక్ హీరో దొరకడం మా అదృష్టంగా భావిస్తున్నాం sir.
Morning sir. Thank you, thank you
ముందుగా మీరు మాకు చేరువై మీరు చేసినటువంటి కార్యక్రమాలు కొన్ని ఉంటే కొన్ని చిన్న చిన్న సమస్యలు కొన్ని ఉన్నాయి సార్.
sir. Sir
మీరు అద్భుతంగా చేసి మా కాలనీలో సీసీ రోడ్లు కానీ, పారిశుద్ధ కార్మికుల చేత ఈ కట్ట చుట్టూ ఉండేటువంటి చెట్లు తీయించడము, తర్వాత బోనాల పండుగ సందర్భంగా అక్కడ లైట్లు వేయించడము చాలా చక్కని పరిణామం సార్.
sir sir sir
ఆ పోషమ్మ వారి ఆశీస్సులు కూడా మీ పై నుండి అంచెలంచెలుగా ఎదగాలని కోరుకుంటున్నాం sir.
thank you, thank you sir.
అదే విధంగా 100 kV 100 kV transformer fit చేయడం జరిగింది సార్ ఇక్కడ మా కాలనీలో.
అవును సార్, అవును సార్.
అది యాక్చువల్ గా 160 kV ట్రాన్స్ఫారం శాంక్షన్ అయింది సార్.
160 kV ఉంది సార్. అవును సార్, అవును సార్, అవును అవును సార్, అవును సార్.
జీవో ప్రొసీడింగ్ కూడా వచ్చింది సార్. దాని మీద కొంచెం దృష్టి పెట్టండి సార్.
లేదు లేదు sir.
ఎందుకంటే వాళ్ళది పట్ట పొలం అయినా సరే మీరు ఆ బావి గుంతను పూర్తి చేయడము, 4-5 స్తంభాలు తెప్పి చేయించడము అద్భుతంగా చేసేసి మా వైపు కరెంటు పోకుండా చేసినటువంటి గనులు సార్ మీరు.
Thank you, thank you sir.
ఖచ్చితంగా దీన్ని కొంచెం దృష్టిలో పెట్టుకోండి సార్. ఇంకొకటి, ఇక్కడ వీధి కుక్కలు కొంచెం ఎక్కువైనాయి సార్. కుక్కలు చాలా ఇబ్బందికరంగా ఉంది సార్. దీని మీద కొంచెం municipality వాళ్ళతో చర్చించి దీని సమస్య పరిష్కరించడం కొరకు కొంచెం ప్రయత్నం చేయండి సార్.
Sir తప్పకుండా తప్పకుండా సార్. ఈ మధ్యకాలంలో మీ ట్రాన్స్ఫార్మర్ సంబంధించి రీసెంట్గానే ఏడి శ్రీనివాస్ గారితో మాట్లాడినామండి.
Sir
160K ఒక 1 వీక్ అయింది మేబీ. వాళ్ళకి Letter కూడా ఇచ్చినాం అఫీషియల్గా సార్, 160K transformer.
sir.
దీంతో పాటు మా
ఏదైతే ఉందో ఫోన్ ఇన్ కార్యక్రమం అందరినీ డైరెక్ట్ కలవలేక చేయాలనుకున్నారు.
సార్ అవును సార్, అవునవును సార్.
మరి దీంట్లో మీరు వీళ్ళని కూడా భాగస్వామ్యం చేస్తే బాగుండేది కదా, ఆఫీసర్స్ కూడా.
ఆఫీసర్ని భాగస్వామ్యం చేస్తే బాగుండేది సార్. కాకపోతే ఈ మున్సిపల్ ప్రజెంట్ ప్రోగ్రామ్ ఉన్న బిజీ షెడ్యూల్ కారణంగా వాళ్ళని అందరినీ ఇన్వాల్వ్ చేయలేము ఒకటి. రెండోది, ఈ ప్రోగ్రామ్ మన వార్డుకు సంబంధించిందే కాబట్టి మన వార్డు పరిధిలో ఉన్నటువంటి శానిటేషన్ ఇన్స్పెక్టర్ కానీ వార్డు ఆఫీసర్ కానీ వీళ్ళందరూ కూడా అందుబాటులో ఉన్నారు సార్. మార్నింగ్ 9:30 నుంచి వాళ్ళు మనం ఈరోజు ఏదైతే మాట్లాడుతున్నామో దానికి సంబంధించి ప్రొసీజర్ ఫాలో అవ్వడానికి వాళ్ళు రెడీగా ఉన్నారు సార్.
ఓకే ఓకే.
అది సార్.
ఒకటి ఏంటంటే ఈ మీరు ఇది రాజకీయ పార్టీలకు సంబంధం లేకుండా అభివృద్ధి దాంట్లో ముందుకు తీసుకెళ్తే బాగుంటుందనేది మాది ఒక సూచన.
Sir thank you sir.
రెండోది, రాజకీయాలు అనేది ఎలక్షన్ అప్పుడే ఉండాలి, మిగతా టైంలో అంతా కూడా డెవలప్మెంట్ గురించి ఆలోచన ఉంటే ప్రజల మీద మీకున్న నమ్మకం పెరుగుతుంది.
ఓకే సార్, తప్పకుండా సార్.
మీకు ఇప్పటికే మీ కాలనీలో కానీ అందరు మిగతా వార్డు సభ్యులు అప్పుడప్పుడు చెప్తుంటారు, మీ కాలనీలో రోడ్లు బాగున్నాయి, అది బాగున్నాయి, ఇవి బాగున్నాయి అని.
సార్ సార్ సార్
అదొకటి. రెండోది ఏంటంటే jadcharla మొత్తంలో ఇక్కడ విద్యార్థులు ఎక్కువ ఉన్నారు, మీరు అదొకటి గమనించాలా.
అవును సార్. Sir sir
అంటే మిమ్మల్ని అబ్జర్వ్ చేసే వాళ్ళు ఎక్కువ ఉంటారు. మీరు ఏం మాట్లాడినా కానీ ఏం చేసినా మీరు ఏమనుకుంటారంటే అధికారులు కానీ రాజకీయ నాయకులు కానీ మేమేం చేసినా ఏం అనుకోరు అనుకోవడం పొరపాటు.
sir sir sir
ప్రతి ఒక్కరు అబ్జర్వ్ చేస్తుంటారు.
sir sir
కాబట్టి ఆ దిశగా కూడా మీరు ఆలోచన చేయాలి.
తప్పకుండా సార్, తప్పకుండా
ఎందుకంటే భవిష్యత్తున్న యువకులు మీరు ఇలాంటి ప్రోగ్రామ్స్ కండక్ట్ చేయడం అనేది చాలా ధైర్యంతో కూడుకున్న, అంత ఈజీ కాదు.
Sir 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 sir
ఫోన్లో మాట్లాడడం అనేది మీరు ఒకరే అనుకుంటారు, ఇది లైవ్ ప్రోగ్రామ్ అని అంటున్నారు 3TV వాళ్ళు కూడా.
sir sir sir
కాబట్టి ప్రతి ఒక్కరు దీని మీద అవగాహన పెంచుకుంటారు, మీరు ఏం మాట్లాడినారు, ఏం చెప్తున్నారు, ఏంది అనేది ప్రతిదీ రికార్డ్ అవుతుంది.
అవును సార్,
కాబట్టి మీరు ఆలోచన చేసి మీరు నెరవేర్చే వాగ్దానాలు ఏంటి అనేది చెప్పి, నెరవేర్చలేనివి కూడా ఏమి ఉన్నాయి అనేది చెప్పి, భవిష్యత్తులో ఏం చేయగలుగుతారు అనేది చెప్తే కూడా బాగుంటది.
తప్పకుండా సార్, తప్పకుండా సార్,
ముఖ్యంగా ఏంటంటే దోమల నివారణకు ఈ చేస్తే డెంగ్యూ వ్యాధి వస్తే చాలా ఇబ్బందులు అవుతాయి. లేని వాళ్ళతో ఉన్న వాళ్ళంటే ఎక్కడన్నా వైద్యం చేయించుకుంటారు, కానీ లేని వాళ్ళు ఉంటారు.
తప్పకుండా సార్.
అటువంటి వాళ్లకు ఏ రకంగా మీరు సహాయపడగలుగుతారు?
సార్ తప్పకుండా మా వంతుగా అసలు డెంగ్యూ అనేది లేకుండా శానిటైజేషన్ పరంగా అన్ని రకాలుగా ఫాగింగ్ చేయడానికి మేము ప్రయత్నం చేస్తాం సార్. మరి ఈ మధ్యకాలంలో కొంచెం జాప్యం జరిగి ఉండొచ్చు, కానీ దాన్ని కూడా నివారణ చేయడానికి ఈ మధ్యనే మనం స్పెషల్గా కమిటీలు వేయాలని నిశ్చయించుకున్నాం సార్. కాలనీ వైజ్గా శానిటైజేషన్ అబ్జర్వేషన్ ప్రతి కాలనీలో వచ్చిందా లేదా అని చెప్పడానికి ప్రతి కాలనీకి సంబంధించి ఆ కాలనీ ప్రెసిడెంట్ సెక్రటరీకి కూడా కన్సల్ట్ అయ్యే విధంగా మా ప్లాన్ ఉంది సార్. షార్ట్లీ అది కూడా మేము అనౌన్స్ చేసి ఇది శానిటైజేషన్ అయ్యిందా, మరి డ్రైనేజ్ క్లీనింగ్ అవుతుందా అంటే మేము మానిటర్ చేస్తున్నప్పటికీ మీ అందరి సహకారం కూడా తీసుకోవడానికి మేము అందరం రెడీగా ఉన్నాం సార్. తొందరలోనే మీకు సంబంధించిన కార్యాచరణ ఏదని మీకు ఇన్ఫార్మ్ చేస్తాం సార్.
మాకేంటంటే ఈ ఏదైతే ఉందో ఇక్కడ 100 పడకల ఆసుపత్రి అని ఉంది.
సార్
ఇక్కడ మన కాలనీ వాళ్ళు కానీ జడ్చర్ల లోకల్ వాళ్ళు కానీ ఎవరన్నా ప్రజలు పోయినప్పుడు అక్కడ వాళ్ళు స్పందించకుంటే మీరు ఏ రకంగా ఆ స్పందనకు జవాబు ఇవ్వగలుగుతారు?
సార్
అది చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ప్రతి ఒక్కరు ప్రైవేట్ హాస్పిటల్లోకి వెళ్ళలేరు.
సార్ సార్
అది ఒకటి మీరు ఆలోచన చేయండి. ఇది ఈ మున్సిపల్ మీటింగ్ లో పెట్టి సరే ఎక్కడైనా పెట్టి మాట్లాడండి దాని గురించి.
తప్పకుండా సార్, తప్పకుండా సార్,
ఎందుకంటే రెస్పాన్సిబిలిటీ డాక్టర్స్ తీసుకుంటున్నారా, లేకుంటే పోయిన వాళ్ళను ఏమన్నా ఇబ్బంది లేకుండా ఉంటుందా, ఇబ్బందితో ఉంటున్నారా?
తప్పకుండా సార్.
అట్లాగే ఈ డెంగ్యూ రాకుండా ఏర్పాటు చేస్తేనే బాగుంటుంది. వచ్చినాక తీసుకునే చర్యల కన్నా ప్రివెన్షన్ is better అనుకుంటాను.
లేదు సార్, ఈ మధ్య రీసెంట్గానే శానిటైజేషన్ మన పిచ్చి మొక్కను తొలగించి స్టార్ట్ చేసాం సార్. నిన్ననే పద్మావతి కాలనీ చేస్తాం, ఈ అయోధ్య నగర్లో ఈ రోజు అవుతుంది, రేపు మన విద్యానగర్ కాలనీ ఉంటే తర్వాత టీచర్స్ కాలనీ, ఇట్లా అన్ని కాలనీలు శానిటైజేషన్ చేస్తాం. తర్వాత ఫాగింగ్ కానీ ఎక్కడైతే మీ సమస్యాత్మకమైన దోమలు ఉన్న ప్రాంతానికి గురించి ఆయిల్ బాల్స్ వేసే కార్యక్రమం కూడా స్టార్ట్ అయింది సార్. నిన్ననే స్టార్ట్ చేసినాము. దాన్ని కూడా మీ దృష్టిలో ఉన్నాయి మాకు ఏదైనా చెప్తే కూడా అక్కడ చేయడానికి రెడీగా ఉన్నాం సార్.
ఓకేనండి. 3TV వారికి మరియు మీకు ధన్యవాదాలు.
Thank you sir, thank you sir.
Thank you sir, thank you.